పొదిలిలో ఆర్యవైశ్య యువకుడిపై ఎస్ఐ అనుచిత ప్రవర్తన ఘటనపై ప్రభుత్వం వెంటనే స్పందించింది. ఘటనకు బాధ్యుడైన ఎస్ఐని ఇప్పటికే వీఆర్కు పంపాం. బాధిత ఆర్యవైశ్య యువకుడు, అతని కుటుంబ సభ్యులను హోంమంత్రి ఫోన్లో పరామర్శించారు. ఘటన జరిగిన వెంటనే ఎమ్మెల్యేలు కందుల నారాయణ రెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి ఎస్పీతో మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఆర్యవైశ్యులకు అండగా నిలిచింది ఎప్పుడు తెలుగుదేశమే. స్వలాభం కోసం వైసీపీ కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తుంది. పెనుగొండను వాసవి పెనుగొండగా పేరు మార్చాం. ప్రజలు చిత్కరించిన వైసీపీ వైఖరిలో ఎలాంటి మార్పు లేదు.
సంఘటన జరిగిన రోజే మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఉగ్ర నరసింహారెడ్డి గారు వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులతో మాట్లాడడం, అదేవిధంగా ఎస్ఐని కూడా మందలించి వారి మీద చర్యలు తీసుకోమని చెప్పి జిల్లా ఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది. ఎస్పీ గారు తిరుపతి నుంచి వచ్చిన తర్వాత వారిని వీఆర్ కూడా పిలవడం జరిగింది. ఆ రోజు మా శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు కూడా అందుబాటులో లేనందునే ఉగ్ర నరసింహారెడ్డి గారిని పంపించాం. ఈ విషయాన్ని తెలుసుకున్నట్టు మా హోంమంత్రి గారు అనిత గారు బాధిత కుటుంబ బాధిత వ్యక్తులతో, తండ్రి కొడుకులతో కూడా మాట్లాడడం జరిగింది. దీని విషయంలో నిన్న ఆర్యవైశ్య సోదరులు నిరసన తెలిపారు. తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉందనే విషయాన్ని మే పార్టీ వారికి తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సంఘటన గ్రహించారు. దీనికి సంబంధించి మా ఆర్యవైశ్య విభాగం అధ్యక్షులు డూండి రాకేష్ గారిని కూడా పార్టీ పంపించడం జరిగింది. రాకేష్ గారు నిన్న పొదిల్లో ఆర్యవైశ్య సంఘాల నాయకులందరితో కూడా మాట్లాడడం జరిగింది. వారి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. వీఆర్కి ఎస్ఐని పిలవడం జరిగింది. అయినప్పటికీ కూడా వైసీపీ నాయకులు తన చేతగానితనం, చౌకబారుతనంతో దీన్ని ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసి రాద్ధాంతం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మొన్న పొదిలికొండ విషయంలో కూడా అది గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ మార్చాం కానీ కొండని, హక్కుల్ని, హద్దుల్ని మేము మార్చే పరిస్థితి లేదు. వైసీపీ నాయకులు దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తా జనాలు రెచ్చగొడుతున్నారు. మీరు చేయకపోయినా మార్కాపురం జిల్లా ఇచ్చాం. అయినప్పటికీ కూడాను ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఏదో విధంగా లబ్ధి పొందిన ప్రయత్నాలు మానుకోండి. నిన్న పెనుగొండకు వచ్చేసరికి వాసవి పెనుగొండ గ్రామంగా నామకరణం చేస్తూ క్యాబినెట్లో ఆమోదం చేశాం. అదేవిధంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సంబంధించిన కూడా అధికారికంగా కార్యక్రమాలను, ఉత్సవాల్ని మనం చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా అమర పొట్టి శ్రీరాములు గారి యొక్క మన చనిపోయినటువంటి రోజుని ఆత్మార్పణ దినోత్సవంగా అధికారికంగా మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఇంతే ఇవన్నీ కూడా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఆ రోజు ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అనే విషయాన్ని వైసీపీ నాయకులు గుర్తు తెచ్చుకోవాలి. మీరు అనంతరంగా రాద్ధాంతాలు చేస్తూ ఆర్యవైశ్య సోదరుల్లో రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయొద్దు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, చేత్కరించారు. అయినప్పటికీ కూడాను ఏదో లబ్ధి పొందాలనుకుంటున్నారు కానీ వాస్తవాలు కాదు ఇది. మీరు మా ప్రభుత్వం వెంటనే స్పందించింది. మా ఎమ్మెల్యే గారు లేనందున మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఇచ్చారు, తర్వాత ఎమ్మెల్యే గారు ఇచ్చారు, తర్వాత మా ఆర్యవైశ్య చైర్మన్ వచ్చారు, కార్పొరేషన్ చైర్మన్ వచ్చారు.